Welcome to A P Today News. Alluri జిల్లా చింతపల్లి ఆంధ్ర కాశ్మీర్గా పేరు పొందిన లంబసింగిలో ఎంపీ లాడ్స్ నిధులు ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మించిన చెరువుల వెనం వ్యూ పాయింట్, బోడకొండమ్మ అమ్మవారి ఆలయం వద్ద నలభై లక్షల రూపాయలతో నిర్మించిన వ్యూ పాయింట్, ఇతర మౌలిక సదుపాయాలను అరకు ఎంపీ గొట్టేటి మాధవి, పాడేరు శాసనసభ్యులు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి మరియు ఐటీడీఏ పీఓ అభిషేక్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పోతురాజు, బాలయ్య పడాల్, వైఎస్ఆర్సీపీ పాడేరు సమన్వయకర్త మత్స్యరాస విశ్వేశ్వరరాజు, స్థానిక సర్పంచ్ కొర్ర శాంతికుమారి, స్థానిక ఎంపీటీసీ రావుల నాగమణి, స్థానిక నాయకులు కొర్ర రఘునాథ్, నూకరాజు, టైకర్ డైరెక్టర్ సుర్ల లోవరాజు, గ్రీవెన్స్ సెల్ జిల్లా అధ్యక్షులు గుడ్డేటి మహేష్, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
कल परसों तीन तीन चार दिन से वहाँ आ रहा हूँ, जा रहा हूँ अनवरन को। आप मैं रात में शाम में आ रहा हूँ।
ఇక్కడ
ఎలా కనబడుతున్నారు కనబడుతున్నారు. సెల్ పడిపోయింది అనుకో, you point దగ్గరికి వెళ్ళి తీసుకోనా.
సార్, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి సార్.
ఓం తదేవ లగ్నం తదేవ తారబలం చంద్రబలం తదేవ దేవలం దేవలం తదేవ లక్ష్మతే శీఘ్రం స్మరామి. ప్రారంభ ముహూర్తో సుముహూర్తోస్తు తదేవ.
సో ఆంధ్ర ఊటీగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యాటకుల్ని ఆకర్షించినటువంటి మన ఏజెన్సీలో లంబసింగి అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. సో లంబసింగికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుడు అందించినటువంటి ప్రకృతి అందాల్ని తిలకించి మంత్రముగ్ధులై చాలామంది ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళే పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా లక్షలాది వేలాది మంది లక్షలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. సో ఈ సందర్భంలో లంబసింగి పంచాయతీకి సంబంధించి చెరువులు వేనం అనేది చాలా చాలా రీసెంట్ టైంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఇక్కడ ఎర్లీ అవర్స్లో వచ్చి పొగమంచు కానివ్వండి, అదేవిధంగా సన్ రైజ్ని తిలకించడానికి ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా వచ్చి ఇక్కడ పర్యాటకులకు అందరూ కూడా ఇక్కడ వేచి చూసినటువంటి సందర్భాలు గతంలో మనం చూసాం. సో ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు మాధవి గారు నిధులు ఎంపీ ల్యాడ్స్ నుంచి మనకి ఇక్కడ దాదాపుగా ఇరవై ఆరు లక్షల రూపాయలతోని ఆవిడ ఎంపీ ల్యాడ్స్ నుంచి మనకు ఆర్థికంగా సహాయం చేయడం, అండ్ దాని నుంచి పిఓ గారు, అదేవిధంగా మన కలెక్టర్ గారు సుమిత్ గారు, అండ్ ఈరోజు మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేసినటువంటి ఈ అందమైనటువంటి వ్యూ పాయింట్ని ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా మా పిఓ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో తన నిధులను ఇచ్చి ఈరోజు మనకు సహాయం చేసినటువంటి మా ఎంపీ గారికి కూడా మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి, నాకు తెలిసి ఏజెన్సీలో చాలా సందర్భంలో చాలా రాజకీయ ఎంతవరకు ఈ గిరిజన ప్రాంతం కోసం ఖర్చు పెట్టారనేది ఒకసారి చూస్తే క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోతుంది. కానీ ఈరోజు స్థానికులు స్థానికురాలుగా సో ఈ ప్రాంతం నుంచి పుట్టి ఇక్కడ నుంచి పార్లమెంట్కి వెళ్ళినటువంటి మన ఎంపీ గారు ఈరోజు ఇక్కడ చెరువురు వెనం కానివ్వండి, ఎనభై లక్షల రూపాయలతోని మనకి బోడకొండమ్మ టెంపుల్ దగ్గర కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్కి తన సహకారాలు అందించినందుకు మనందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ అదేవిధంగా సో ఈరోజు టూరిజం ద్వారా సో వచ్చినటువంటి అమౌంట్ కానివ్వండి, దానివల్ల డెవలప్ చేసినటువంటి ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా పిఓ గారికి నా తరపున రిక్వెస్ట్ ఒకటే. సో ఈరోజు చెరువుల వేనం అనేది ఇక్కడ ఎగ్జిస్టింగ్ విలేజ్ కూడా ఉంది కాబట్టి విలేజ్ టూరిజం కూడా డెవలప్ చేసి ఇక్కడ ఇది ఒక్కటే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకుల్లో పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళందరూ కూడా వస్తారు.